హాయ్ అండి, welcome back to my channel Akshay Mokshitha. Pre wedding song shoot తీసుకుంటున్న కపుల్స్కి అయితే Makeup కోసం నేను ఈరోజు బయటకు వచ్చాను. డే మొత్తం ఇంకా బయటనే ఉంటాను. ఫస్ట్ అయితే షాప్కి వచ్చారు 6 o'clockకి. అక్కడ వాళ్ళని రెడీ చేసి ఇంకా మా షాప్ పక్కనే పూలు అమ్ముతుంటారు. అక్కడైతే పూలు కొంటున్నట్లు అలా ఒక సీన్ అయితే తీసుకున్నారు. ఆ తర్వాత అయితే నేను రెగ్యులర్గా వచ్చే గుడి ఉంది కదా, పిల్లల మరి టెంపుల్, ఇక్కడైతే వచ్చారు. వాళ్ళైతే shoot చేసుకుంటున్నారు. ఈలోపు నేనైతే దేవుని దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుంటా.
మరి పంచపాలంటే
ఈ టెంపుల్ అయితే చాలా పురాతనమైనది. ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి, ఈ డిజైన్ ఎంత బాగా చెక్కారో. ఇది ఎప్పుడో వెనకట రాజుల కాలం నాటి టెంపుల్. ఇది మొత్తం రాయితోనే కట్టారు. ఇదంతా చూడండి ఎంత భలే ఉంటది అసలు. లోపల గర్భగుడి దగ్గర అయితే ఇంకా డిజైన్ భలే ఉంది అసలు. అసలు అప్పటి రోజులలో ఇది ఎలా చెక్కారో కానీ అసలు గ్రేట్ అండి. దర్శనం అయితే అయిపోయింది. వాళ్ళైతే ఇంకా shoot చేసుకుంటూనే ఉన్నారు. ఇంకా ఈ రోజు మొత్తం నేను ఇంకా టైం పాస్ చేయాల్సిందే. 2-3 అవర్స్కి ఒకసారి నాకు ఒక హాఫ్ అన్ అవర్ టైం ఇస్తారు. ఆ హాఫ్ అన్ అవర్ టైంలోనే Makeup చేసి ఇంకా వాళ్ళు shoot చేసుకున్నంతసేపు వెయిట్ చేస్తూనే ఉండాలి. వాళ్ళు ఎలాగో shoot చేసుకుంటున్నారు కదా, నేను ఎలా ఖాళీనేగా కూర్చుండేది. ఈ లోపు మీకు కొంచెం గుడి అయితే చూపిస్తాను. వెనక వైపు చూడండి ఎంత బాగా కనిపిస్తుంది. ఈ గుడిలో నవగ్రహాలు కూడా ఉన్నాయి. ఈ మధ్యనే ప్రతిష్ఠించారు. ఒక 1 ఇయర్ ఏమో అవుతుంది అంతే ఇది ప్రతిష్ఠించి. ఇది పైన భలే ఉంది కదా. ఇక్కడ శివయ్య రూపం పెట్టారు. ఎంట్రీలోనే ఇది ఉంది.
ఈరోజు సోమవారం, వర్క్ ఉంది కదా, Makeup కి వెళ్ళాలి కదా, దర్శనంకి వెళ్ళడం కుదరదేమో అనుకున్నా. బై నా లక్ shoot మాత్రం ఈ గుళ్ళోనే తీస్తున్నారు. నా shoot దర్శనం చేసుకున్నా నేను. భలే కలిసి వచ్చింది కదా నాకు ఈరోజు. ఇట్లా చూడడానికి గుడి బాగుంది కదా. మొన్న శివరాత్రి రోజు డే మొత్తం పబ్లిక్ వచ్చారు దర్శనానికి. ఇంకా ఎండలో ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఆ డైరాలు కట్టిరు. ఆ రోజు అయితే అసలు ఎంతమందో సందు లేకుండా అయితే ఉన్నారు ఈ గుళ్ళో అయితే. గుళ్ళో మెయిన్ శివలింగం ఒకటి ఉంటది. అక్కడ మార్నింగ్ అభిషేకం చేశారు, ఇంకా తర్వాత చెయ్యరు ఇక్కడ అభిషేకం. అందుకోసమని ఇంకెవరైనా అభిషేకానికి వస్తే ఈ పక్కకు ఒక శివలింగం ప్రతిష్ఠించారు. ఇక్కడైతే ఇంకా ఏ టైం అయినా సరే అభిషేకం చేస్తుంటారు. మెయిన్ గుళ్ళో మాత్రం ఒక్కసారి చేస్తారు. ఎర్లీ మార్నింగ్ చేసి ఇంకా అలంకరణ చేసిన తర్వాత చెయ్యరు. ఇంకెవరైనా అభిషేకం కావాలని వస్తే మాత్రం ఇక్కడ చేస్తారు. ఇది స్వయంభూ కాదు, గుళ్ళో అయితే స్వయంభులింగం. ఇదైతే గుడి వెనుక భాగం. ఈ వెనుక భాగంలోనే shoot చేసుకుంటున్నారు వాళ్ళు. అక్కడ నిలిచింది కదా శారీ కట్టుకున్న అమ్మాయి, వాళ్ళే కపుల్స్. వాళ్ళకి Makeup చేయడానికే వచ్చింది నేను. ఇక్కడైతే పుట్ట కూడా ఉంటది. నాగుల చవితి రోజు ఇక్కడ పుట్టకు పాలు పోయడానికి అయితే ఎక్కువ పబ్లిక్ వస్తారు. అదే చూడండి. ఈ గుళ్ళో అయితే మారేడు చెట్లు అయితే చాలా ఉన్నాయి. ఇక్కడ గుళ్ళోనే ఆకులు కోసి ఆ దేవుని దగ్గర అర్పిస్తారు. చూపిస్తా ఉండండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఆకులు లేవు. మొన్న శివరాత్రి జరిగింది కదా, శివరాత్రి రోజు ఎక్కువ పబ్లిక్ వచ్చిరుగా, మొత్తం ఆకులన్నీ కోసారు. ఈ చెట్టు కూడా మారేడు చెట్టు.
మీరు చూసుకోవద్దు.
ఇక్కడ shoot తీసుకోవడం అయితే అయిపోయింది. ఇక్కడ నుంచి అయితే వేరే ప్లేస్కి వెళ్తారు ఇప్పుడు. టెంపుల్ నుంచి అయితే టేకుమట్ల దగ్గర బ్రిడ్జి ఉంది కదా, ఆ బ్రిడ్జి దగ్గరికి అయితే వెళ్ళారు. అక్కడ మధ్యాహ్నం వరకు అయితే shoot చేసుకొని తర్వాత లంచ్కి అయితే ఇంటికి వచ్చేసాము. లంచ్ చేసిన తర్వాత ఒక 1 అవర్ రెస్ట్ తీసుకొని సూర్యాపేట నుంచి విజయవాడ వెళ్ళే రూట్లో ఉర్లుగొండ ఉంటది కదా, ఆ విలేజ్కి దాటిన తర్వాత చుట్టుపక్కల ప్లేస్, కొండలు, వాతావరణం అడవిలాగా ఉంటది. ఆ ప్లేస్కి అయితే వచ్చాము. ఈవినింగ్ టైంలో 3కి అట్లా స్టార్ట్ చేశాను Makeup. 4:30 అయింది. 4:30కి స్టార్ట్ అయ్యాము. ఇక్కడికి వచ్చేసరికి ఒక 5 అయింది. ఆ చుట్టుపక్కల వాతావరణం అయితే ఇది. మేము వచ్చేసరికి అయితే సన్ అయితే చివరిలో ఉన్నాడు, భలే కనిపిస్తున్నాడు చూడండి వీడియోలో. సన్ బాగా కనిపిస్తుండని వీడియో తీశాను, మంచిగా అనిపించి.
ఇక్కడ గుట్ట ఉంటది, గుట్ట పైన shoot చేస్తా అని చెప్పేసి గుట్ట పైకి అయితే తీసుకెళ్తున్నారు. ఇదే ఆ దారి. గుట్ట మీదకి అయితే వచ్చాము. ఈ గుట్ట పైన అయితే లక్ష్మీ నరసింహస్వామి ఉంటారు, స్వయంభూగా వెలిసాడు. ఇక్కడైతే ప్రతి నెల స్వాతి నక్షత్రం వచ్చిన రోజైతే కళ్యాణం జరిపిస్తారు. ఒకసారి అయితే నేను వచ్చాను కళ్యాణం జరిగే రోజు. ఇది మొత్తం క్లియర్ గా వీడియో తీసి చూపిద్దామంటే వీళ్ళు ఒక 10 నిమిషాలు ఇక్కడే ఉంటారంట, ఆ తర్వాత వెళ్ళిపోతారంట. అందులో ఇంకా గుడి కూడా క్లోజ్ చేసింది. ఇంకెప్పుడైనా టైం ఉన్నప్పుడు వీలు తీసుకొని వచ్చి గుడి గురించి మొత్తం క్లియర్ గా వీడియో తీసి అప్లోడ్ చేస్తాను నా ఛానల్లో. ఇప్పుడైతే ప్రస్తుతానికి గుడి బయట నుంచి అయితే వీడియో తీసి చూపిస్తాను మీకు, బ్యాక్ కెమెరా పెట్టి చూడండి. ఇది గజస్తంభం ముందు గుడి అయితే లోపల. ఇది లాక్ వేసి ఉంది, లాక్ ఓపెన్ ఉన్నా కూడా కొంచెం చూపిద్దాను లోపల. ఇంకా లోపల గేట్ ఉంటది, ఆ గేట్ తర్వాత దేవుడు అయితే ఉంటాడు. ఇక్కడ పక్కన ఆంజనేయ స్వామి కూడా ఉన్నారు చూడండి. జై ఆంజనేయ. గుడి పక్కన ఇటువైపు కోనేరు కూడా ఉంది. ఈ కోనేరులో లాస్ట్ టైం నేను shoot Makeup వచ్చినప్పుడే చూశాను. పింక్ కలర్ లోటస్లు ఉండే సింగిల్ రెమ్మలతోటి, చాలా బాగుండే కలర్ అయితే, చూడడానికి అయితే మస్తు అందంగా ఉండే. ఇక్కడ కోతులు కూడా ఉన్నాయి చూడండి, వెళ్తుంది. ఏంటో ఈ రోజు నేను షూట్కి వెళ్ళిన ప్లేస్లలో గుడిలే ఉన్నాయి. మార్నింగ్ ఏమో పిల్లల మరి టెంపుల్ శివాలయము, ఇప్పుడేమో ఉర్లిగొండ దగ్గర లక్ష్మీ నరసింహస్వామి. ఈ డే మొత్తం దేవుళ్ళనే చూశాను, భలే మంచిగా ఉంది ఈ రోజు మాత్రం నాకు. ఇక్కడ ప్లేస్ చూడండి ఎంత బాగుందో, ఎంత రిలాక్స్ గా పీస్ఫుల్ గా ఉందో, మస్తు కూల్ గా ఉంది చూడడానికైతే. ఇంకా వీళ్ళు shoot చేసుకుంటున్నారు ఇక్కడ. వాళ్ళైతే shoot చేసుకుంటున్నారు, వాళ్ళ బిజీలో వాళ్ళు ఉన్నారు. నేనైతే టైం పాస్ కాక ఖాళీగా కూర్చున్నా. ఆ కొంచెం గ్యాప్ లోనే ఇంకా వీడియోలు తీసుకుంటూ కూర్చున్నా. సరే అని చెప్పేసి అటు ఇటు వెళ్దామా అంటే వెళ్ళడానికి వీలు లేదు, ఎందుకంటే ఇక ఉన్నారు చూడండి అక్కడ వెనకాల. ఇక్కడ వెళ్తే ఎక్కడ వస్తాయో మీదికి అని చెప్పేసి సైలెంట్ దగ్గర కూర్చొని ఉన్నా. ఎక్కువ ఉన్నాయి ఇక్కడ కోతులు అయితే.
చెప్పాను కదా ఇక్కడ కోతులు ఎక్కువ ఉన్నాయని. చూడండి నా పక్కనే వచ్చి కూర్చుంది. ఏం మాట్లాడకుండా కామ్గా కూర్చుంది, అసలు కదలకుండా. అది చూడండి ఎంత ముద్దుగా వచ్చి పక్కన కూర్చుందో.
పైన shoot తీసుకోవడం అయితే అయిపోయింది. కిందికి మధ్యలో, అంటే కిందికి కూడా కాదు, మధ్యలో ఆగారు ఒక ప్లేస్ దగ్గర, అక్కడ తీసుకుంటున్నారు. ఇక్కడ నుంచి లొకేషన్ చాలా బాగుంది. బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను మీకు. అందుకే ఆగి తీసుకుంటున్నారు అనుకుంటా నాకు తెలిసి వీళ్ళు. ఇదే లొకేషన్ నేను చెప్పింది. అదిగో వాళ్ళు అక్కడే ఆగారు, అక్కడ ఆగి తీసుకుంటున్నారు shoot. వాళ్ళ దగ్గర నుంచి ఇంకా అవతల సైడ్ చూపిస్తుంటే మాత్రం ఇంకా బాగుంటుండొచ్చు. నేను దగ్గరికి వెళ్ళి చూపిస్తా ఉండండి మీకు. ఇదిగో ప్లేస్ నేను చెప్పింది, ఇక్కడ నుంచి బాగా కనిపిస్తుందని. ఇదిగో సన్ చూడండి భలే కనిపిస్తుండు ఆ గుట్ట చాటుకి.
అక్కడ చూడండి వీడియోలో బాగా కనిపిస్తుంది. వాళ్ళు ఏదో అంటే డైరెక్షన్ ఇట్లా ఉండు అట్లా ఉండు అని చెప్పడం కోసమని కెమెరా నాకు ఇచ్చారు. ఇది చూసేసరికి కనిపిస్తుంది చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. పాపం వీళ్ళ కష్టాలు చూడండి, చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు వీళ్ళు. ఆ చివరికి వాళ్ళు, ఈ చివరికి వీళ్ళు, వెనక ఈ ప్లేస్.
ఇక్కడైతే shoot తీసుకోవడం అయితే అయిపోయింది. కిందికైతే దిగుతున్నాము. కిందికి దిగేటప్పుడు అయితే ఈ వాతావరణం చూడండి ఒకసారి ఎంత బాగా కనిపిస్తున్నదో. కిందికైతే దిగి ఊర్లోకి అయితే వచ్చేసాము. కొంచెం అయితే చీకటి పడింది. చీకటి పడే టైం అయింది కాబట్టి ఇంకా అడవిలోకి వెళ్ళిన మేకలు గొర్రెలు అయితే ఇంటికి చేరుకోవడానికి అయితే వస్తున్నాయి. అవైతే మాకు అవన్నీ అయితే మాకు కనిపించినవి. అవన్నీ చూస్తూ అయితే మేమైతే ఊరు దాటి మెయిన్ రోడ్డుకి అయితే వచ్చాము. ఈవినింగ్ అయింది కదా, ఇంకా ఆకలి అవుతుంది. అలాగే టీ కూడా తాగే టైం కాబట్టి ఇంకా టీ తాగాలనిపించింది. అందుకే మధ్యలో ఒక దగ్గర ఆపితే నేనైతే టీ అండ్ స్నాక్స్ అయితే తీసుకొని తిన్నాను. సూర్యాపేట నుంచి విజయవాడ వెళ్ళే హైవే రోడ్లో అయితే ఒక హోటల్ ఉంది. ఇక్కడ ఒక హోటల్ ఉంది. ఈ హోటల్ దగ్గర తాగారు. ఇదైతే హైవేకి పక్కనే ఉంది. దీని పేరు లోగిలి. చూడడానికి అయితే బాగుంది. ఇది కలర్ఫుల్ గా లైటింగ్స్ తోని. కెమెరాలో సరిగా కనిపిస్తలేదు కానీ లైటింగ్స్ ఇవన్నీ ఆపోజిట్ ఉండేసరికి లైవ్ చూడడానికి అయితే చాలా బాగుంది. ఇక్కడ ఒక షాప్ తీసుకుంటారంట, ఇక్కడ ఆగారు. ఇప్పుడు చూడండి అవుట్ఫిట్ బాగా కనిపిస్తుంది. ఇక్కడ నుంచి మొత్తం లైటింగ్స్ భలే డెకరేట్ చేశారు ఈ హోటల్. ఇక్కడ ఉయ్యాలు కూడా ఉన్నాయి. ఇక్కడైతే ఉయ్యాల కూడా ఉంది. చూడగానే ఊగాలనిపించింది, అందుకే వచ్చి ఊగుతున్నాను. ఎంత పెద్ద అయినా ఎంత చిన్న అయినా సరే కొన్ని కొన్ని చూసినప్పుడు చేయాలనిపిస్తుంటది. ఏజ్ ఏం గుర్తురావు అసలు.
ఈ హోటల్ అయితే లైటింగ్ బాగుంది. ఫస్ట్ అయితే నాకు లైటింగ్ నచ్చింది. లైటింగ్ తో మొత్తం టోటల్ డెకరేట్ చేశారు. లైటింగ్ వల్ల బాగా కనిపిస్తుంది ఈ హోటల్ మొత్తం. shoot చేసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది. నేనైతే ఇంకా బ్యాగ్ అంతా సదురుకున్నాను, ఇంటికైతే వెళ్తున్నాను. ఓకే అండి, బాయ్. మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.